ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. ప్రసంగి ఐదు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే సాల్మోన్ గారు మహాజ్ఞాని రాసినటువంటి ఈ ప్రసంగిని చూసుకుందాం. నీవు నీ దేవుని మందిరంనకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లు బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అలాలోచనగా పలకకు అంటున్నాడు కదా. పలుకుటకు నీ హృదయంను త్వరపడనీయకు. నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. మహాజ్ఞాని సాల్మోన్ రాజు, దావీదు గారి కుమారుడు రాసినటువంటి ఈ ప్రసంగి గ్రంథాన్ని చూసుకుంటున్నాం కదా. దేవుని మందిరంనకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. బాగానే ఉన్నామే, పరిశుద్ధంగా జీవిస్తున్నామే, నోటిలో ఏ చెడు మార్గము లేదే, అంతా జాగ్రత్తనే ఉన్నది అనుకుంటాం కదా. ప్రవర్తన అనగానే పరిశుద్ధత వస్తుంది కదా, పవిత్రత వస్తుంది. కానీ ఆత్మకుందా శరీరానికి ఉందా అని చూస్తే ప్రాణాత్మ దేహాలకు ఏం ఏముండాలి? ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. అదే సాల్మోన్ రాజు సామెతల గ్రంథంలో రాశాడు మూడో అధ్యాయంలో కదా. దేవుడు వాక్యం సెలవిస్తుంది, నా ప్రవర్తన నీ ప్రవర్ నా ప్రవర్తన అంతటి అందు నీ అధికారం నాకు నేను ఒప్పుకుందును అని కదా. అంటే నా ప్రవర్తన ఏ రీతిగా ఉందో నీ అధికారంకు నేను ఒప్పుకుంటాను అంటున్నాడు. ఆయన మన ప్రవర్తన తన అధికారంకు ఒప్పుకొనాలంటే తనకు తగినట్టుగా మన ప్రవర్తన ఉండాలి. తన ఎటువంటి వారు? పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కలంకుడు, నిందారహితుడు, మచ్చ డాగు ముడత కలంకము లేని దేవుడై ఉంటున్నాడు. అటువంటి జీవితము జీవించాలి. అటువంటి జీవితము జీవించినప్పుడు మన ప్రవర్తన అంతా ఆయనకు సరిగా కనబడుతుంది. ఏ పాపము చేయము, ఏ దోషము చేయము, నోటి గుండా కానీ చూపు ద్వారా, మాట ద్వారా, దేని ద్వారా కూడా పాపము రాని, మన చేతులతో ఇతరులకు అన్యాయము చేయము, త్రోసిపుచ్చము. దేవుడే ఏదైతే విసర్జించి ఉన్నాడో దానిని విసర్జించి దేవుడు ఏదైతే జరిగించాడో దాని చిత్తంలో మనం నడిచినప్పుడు మన ప్రవర్తన అంతా ఆయన ఎరుగుతాడు. అప్పుడు ఆకాశమందులున్న దేవుడు తొంగి చూస్తుండగా మన ప్రవర్తన ఆయనకు నచ్చిన వేడలా మనల్ని దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి మనం ఎక్కడికి వెళ్తున్నాం? దేవుడి మందిరానికి. మందిరం అనగానే ఒక విశ్రాంతి దినమేనా? కాదు, కాదు కదా. మనం మోకరిస్తున్న ప్రతి స్థలము, మనం మోకరిస్తున్న ప్రతి క్షణము మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ప్రవర్తన అంతా కట్టుకొని దిద్దుకొని దేవుడి సన్నిధికి మనం సమీపించాలి. సమీపిస్తున్నాం కదా, సమీపించుతున్నాం. మరి సమీపించినప్పుడు ఆలకిస్తున్నామా? ఆలకించాలి కదా. సమీపిస్తున్నాం, వెళ్తున్నాం, మందిరాలకు వెళ్తున్నాం కదా, కృతజ్ఞత కూడికలకు వెళ్తున్నాం, ఉపవాస ప్రార్థనలకు వెళ్తున్నాం, ప్రతిదానికి వెళ్తున్నాం, సమీపిస్తున్నాం. ఓకే, సమీపించినప్పుడు ఆలకిస్తున్నామా కదా. అక్కడ సమాజం అందరిలో మనము పరిశుద్ధంగా, పవిత్రగా పవిత్రంగా సింగర్స్గా కదా, మహాజ్ఞానుల వలె, ఎంతో తెలిసిన వారి వలె ప్రజలకు కనబడుతున్నాం. కానీ ఆలకించుట్లో ఎలా కనబడుతున్నావు?
పవిత్రతలో ఎలా కనబడుతున్నావు కదా, పాపంతో ఉన్నావా, ఏ విధంగా రెండుకొని ఉన్నది మన జీవితము అనేది అక్కడ ఎవ్వరు చూడరు కదా, చూడరు. ఎందుకు చూడరు అని అంటే మనం అలా కనబడతాం కదా, మనం అలా నటిస్తాం కదా. కాబట్టి హృదయము పవిత్రంగా ఉంటే మన ప్రవర్తన పవిత్రంగా ఉంటుంది కదా. మనం సమీపించున్నాం, ఆలకించమని సెలవిచ్చాడు దేవుడు. వింటున్నావా లేదా అనేది నీ వ్యక్తిగతం, కానీ దేవుడు మాట సెలవిస్తున్నాడు, నువ్వు వినాలి అని కదా. నీ వినాలి, నువ్వు వింటున్నావా లేదా అనేది నీకు తెలుసు. కాబట్టి నువ్వు వినాలి అనేది దేవుడు చెప్తున్నాడు. సమీపించి నువ్వు ఆలకించినప్పుడు దేవుడు ఏమి బోధించనై ఉంటున్నాడు ఆ దినము నీ కొరకు, ఏమి మాట్లాడనుంటున్నాడు ఆ దినము నీ కొరకు నువ్వు ఆలకించాలి. ఆలకిస్తున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు వాక్యము వెల్లడవుతున్న తోడానే మన జీవితాలలో వెలుగు ఉదయిస్తుంది, కార్యములు జరుగుతాయి. అంటే దేవుడే మన జీవితాలలోకి వస్తాడు అన్నట్టు. ఎటువంటి జీవితంతో మనం వెళ్ళినను సరే ఆయన క్షమించి మన హృదయాల్లోకి వస్తాడు. అప్పుడు మనము జ్ఞానము కలిగి కదా, తెలివి కలిగి పశ్చాత్తాప తాప్తులమై దేవుడి సన్నిధిలో ఆ సమీపించి ఆలకించాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఎలా మీ నేను ఆకాశం అందున్నాను దేవుడు, మీరు భూమి మీద ఉన్నారు అంటున్నారు కదా. కానీ మనకు గర్వం ఎక్కువ, అహంకారం ఎక్కువ కదా. దాని విషయంలో మనం ఏమనుకుంటామనంటే మనమే గ్రేట్ అనుకుంటాం, పవిత్రంగా ఉన్నాం, పరిశుద్ధంగా ఉన్నాం, సన్నిధికి వచ్చాం, ఆలకిస్తున్నాం, చదువుతున్నాం, ఏమో చేస్తున్నాం, అంతా రాంగేమో. ఒక్కసారి ఆలోచించుకుందాం. కరెక్ట్ అనిపిస్తుందా మన జీవితాలకి వాక్యం వింటే? ప్రవర్తన అంతటికి ఆయన అధికారం ఒప్పుకుంటున్నామా? సమీపిస్తున్నామా? ఒకవేళ సమీపించిన ఆలకిస్తున్నామా? ఆలకించిన మాటల్ని గ్రహిస్తున్నామా? గ్రహించిన మనం మనల్ని మనం తగ్గించుకుంటున్నామా? దేవుడు ఆకాశమందే ఉన్నాడు కదా, ఆయన భూమి మీద ఉన్నాడా చూడడానికి అనుకుంటున్నామా? నీ హృదయాలను పరిశోధించే దేవుడు, హృదయాలను పరీక్షించే దేవుడు ఆయన. ఆయననే అన్నాడు, అంతటి పరిశుద్ధుడే నన్ను పరిశీలనగా తెలుసుకోవాలి నా కృపను బట్టి అంటున్నాడు. ఆయననే పరిశీలించాలనుకుంటున్నప్పుడు మరి మనమే పాటివారం కదా. మన మాటలు ఎలా ఉండాలంటే తగ్గింపుతో ఉండాలి, అహంకారముతో, అహంభావంతో కదా, దుసు దురుసుగా ఇటువంటి మాటలు మనకు ఉండకూడదు. అందుకే దావీదు అంటాడు, నా నోటికి చిక్కం పెట్టుకుందును అంటాడు. కాపు పెట్టు ఇక్కడ అంటున్నాడు, ఏమని? నీ మా నీ నోటికి ఇక్కడ అంటున్నాడు, నీవు దేవుడి సన్నిధిలో ఉంటున్నప్పుడు అక్కడికి వెళ్ళావు కదా, నీవు ఏదైతే భారభరితంగా మోస్తున్నావో నీ కుటుంబమే కానీ, లేదంటే నీ హృదయంలోకి వస్తున్న చెడు తలంపి ఆలోచననే కానీ ఎలా ఉండదంట దేవుడి సన్నిధిలో? అనాలోచనగా పలకకూడదట. అనాలోచనగా పలకనివ్వకుండా మన హృదయంను భద్రంగా కాపాడుకునాలంట కదా. భద్రంగా అంటే అనాలోచనగా పలుకుతుంది నోరు అనంటే ఇక్కడ హృదయంలో ఆల్రెడీ మనకు అనాలోచన మెదడులో రెండింది. మెదడులో రెండిన ఆలోచన హృదయంలోకి వస్తుంది. హృదయం రెండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది, బైబిల్ సెలవిస్తుంది కదా. కాబట్టి హృదయం రెండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతున్నప్పుడు మరి అనాలోచనగా పలకకు, నీ హృదయమును త్వరపడనివ్వకు అంటున్నాడు దేవుడు. త్వరపడనివ్వకు, నీ మాటలు ఎలా ఉండాలి అంటున్నాడు ఇక్కడ.
త్వరపడనివ్వకు, నీ నోటిని కాచుకొనుము. దావీదు అంటాడు. అందుకే నా నోటికి కాపు పెట్టము అంటాడు, నా పెదవుల ద్వారము కాపు పెట్టము, నా నోటికి చిక్కం పెట్టుము ప్రభువా అంటాడు. ఎందుకంటాడు ఈ మాట దావీదు గారు అని అంటే, ఇతరులను దూషించకూడదు, చెడు మాట్లాడకూడదు కదా, ప్రతి విషయంలో తగ్గింపు కలిగి ఉండాలి. కాబట్టి దేవుడి సన్నిధిలో మమ్మల్ని మేము అణుచుకొని అనుకువ కలిగి విధేయత కలిగి దేవుడి సన్నిధిలో ఉండాలి. అట్లా ఉంటున్నప్పుడే దేవుడు మా ప్రవర్తనను చూడగలుగుతాడు అని దావీదు చిక్కం పెట్టమన్నాడు. అందుకే దావీదు దేవునికి హృదయానుసారుడు అయిపోయాడు. దేవుడు హృదయాన్ని బట్టి నడిచాడు దావీదు గారు కదా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకునాలి దావీదు గారిని చూస్తే కదా, గొర్రెల కా రాజగృహంలో ఉన్నటువంటి మోషేనేమో గొర్రెల కాపరయ్యాడు, గొర్రెల కాపరైన దావీదేమో సింహాసనం ఎక్కాడు. దేవుడి కార్యములు విచిత్రంలాగా ఉంటాయి. ఎప్పుడో తెలుసా, తన ప్రవర్తన అంతటికి అధికారం కప్పుకున్నప్పుడు ఆలోచన జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. ఏమాత్రం నువ్వు త్వరపడనివ్వకు అంటున్నాడు. నువ్వు భూమి మీద ఉన్న సంగతి నువ్వు మర్చిపోకు అంటున్నాడు కదా. మనం భూమి మీద ఉన్నాం కదా, శరీరంతో ఉన్నాం కదా, కాబట్టి మనం అనుకుంటాం ఎవరు చూడరు చూస్తున్నారులే అని. మనం హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు ఎవరు చూడకుండా ముందు మనం ఉదయకాలము లేచి ప్రార్థిస్తాం. దినమునకు ఎన్నిసార్లు ప్రార్థిస్తారో తెలియదు, కానీ ఆ ప్రతి సమయమందు మన ప్రవర్తన చూస్తాడు. ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ ప్రవర్తన ఆయనకు కరెక్ట్ అయిన విధానంలో కనబడితేనే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, లేదంటే ఆలకించాడు. ఎందుకంటే దేవుడు వాక్యం సెలవిచ్చాడు కదా, ఇజ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల దేవుడు ఎవరై ఉంటున్నారు? దయాళుడై ఉంటున్నాడు. దయచూపి దయచూపి అంటాం, కానీ దేవుడు చెప్తున్నాడు దేవుడు సన్నిధికి వచ్చినప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా ఉండని, బ్రతుకుదిద్దని అని కదా. అలా ఉండాలి. కానీ దేవుడి బిడ్డలమ్మని చెప్పుకుంటూ నటన జీవితం జీవించకూడదు. నటిస్తున్నాము అని అంటేనే మనము కదా క్రైస్తవులము కాదు. దేవుడు అంటున్నాడు అనాలోచనగా ఉండకు అని. మన ఆలోచన విధానం మారుతుంది అంటేనే మనం పాపంలో ఉంటున్నాం అనేది మనం గ్రహించాలి. అది మనం ఎరగాలి. ఎరిగినప్పుడే మనం అనుకునాలి, దేవుడి సన్నిధికి వెళ్తున్నాను, పవిత్రంగా పరిశుద్ధంగా నేను ఉండాలి కదా, మరి నేను ఎలా ఉండాలి అని దేవుడి సన్నిధికి వెళ్ళినప్పుడు మనము ఖచ్చితంగా ప్రవర్తన దిద్దుకోనాలి. కాబట్టి దేవుడే మన ఆధారం మన బ్రతుకు దినములకు. అటువంటి ఆధారమైన దేవుణ్ణి మన ప్రవర్తన అంతటికీ ఒప్పుకుందాం. మనం ఒక్కరం ఒప్పుకుంటే మన వెయ్యి తరాలు ఆశీర్వదింపబడతాయి. మనం ఒక్కరు కరెక్ట్గా ఉంటే, కష్ట నష్టాల్లో అయినా దేవుని విడవకుండా అనాలోచన తొలగించుకొని ఆలోచన కలిగి ఉంటే కదా, ఆలోచనకర్తనట దేవుడు. దేవుడు అద్భుతకరుడంట. ఆలోచన ఇచ్చేది ఎవరు? దేవుడే. జ్ఞానం ఇచ్చే దేవుడు దేవుడు దేవుడే. మరి ఇచ్చేవారన్నీ ఆయన అయినప్పుడు మరి ఎవరి గురించి ఆలోచిస్తున్నాం మన మందిరంకి వెళ్ళి? ఎవరి గురించి మనము తలంపులు తలస్తున్నాం మన మందిరంకి వెళ్ళి? ఏం ఆలోచిస్తున్నాం కదా? అందుకే ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని పోవాలి దేవుడి సన్నిధికి ఎప్పుడు వెళ్ళినను. బయట అంతా తిరిగి తిరిగి పదండి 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 ప్రేరుకోతున్నాం ప్రేరుకోతున్నాం, ఆ పాటలు ఆ గ్రా అయిపోయింది. సింగర్ ఏ విషయంలో? ప్రవర్తన విషయంలో కాదు, పాటల విషయంలో. ప్రవర్తన దేవుడికి కావాలి. అందుకే అన్నాడు సమూయేలు ప్రవక్త, బలులు అర్పించిన దానికంటే మాట వినుట శ్రేష్టము అని. ఇక్కడ అంటున్నాడు దేవుడు, నువ్వు భక్తిహీనులు అర్పించినట్టు నాకు అర్పించకు, అవి నాకు అక్కర్లేదు. నీ దశమ భాగాలు, నీ కృతజ్ఞత అర్పణలు, నీ జీవితం అంతా నాకు అక్కర్లేదు.
నీ నీ ధనమంతా నాకు అక్కరలేదు, కానీ నీవే కావాలి నాకు అంటున్నాడు. ఎలా అంటున్నాడు? నీవే కావాలి, నా మాట వినుటకు కావాలి నీవు నాకు అంటున్నాడు. నా మాట నువ్వు విను, నా మాట ఎటువంటిదో తెలుసా, నేను జీవింపజేస్తుంది. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుడి నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును నా మాట సెలవిస్తున్నది. నా మాట వినుడి శ్రేష్టము, నా మాట వినుడి ముఖ్యము, అందుకే నాకు నీవే కావాలి, నీ దశంభాగాలు కృతజ్ఞతార్పణలు అని దేవుడు అడగలే అంటున్నాడు. బుద్ధిహీనులు అర్పిస్తారు అవి. బుద్ధిహీనులు అలా ప్రవర్తిస్తారు. ఇదిగో కానుకలు అర్పించాను దేవుడి సన్నిధికి వెళ్ళి, ఇదిగో ఇది చేస్తాను అది చేస్తాను అని, మేము బాగున్నాము కదా అని. అలా కాదు, నీవు ప్రవర్తన జాగ్రత్తగా ఉండి సమీపించు, ఆలకించు, మాట వినుటే శ్రేష్టము అంటున్నాడు. ఆ మాటని ఆ మాటని బ్రతికిస్తుంది, ఆ మాటని కార్యం చేస్తుంది, ఆ మాటల్ని మనం నిలబెడుతుంది, ఆ మాటను మనం గెలిపిస్తుంది, ఆ మాట పరిశుద్ధంగా పవిత్రంగా మనల్ని జీవింపజేస్తుంది. ఆ మాటని మనతో ఎప్పుడు ఉంటుంది చివరి మట్టుకు, చివరి శ్వాస మట్టుకు. మనము విడిచి వెళ్తున్న మన బిడ్డల జీవితాలలో కూడా ఆ మాటనే తోడుంటుంది. కాబట్టి ఇటు మాటలు దేవుడు మన ఆత్మలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.